దుగ్గిరాల కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద ఘటనలో నష్టపోయిన పసుపు రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో శుక్రవారం ఏపీ రైతు సంఘాల నాయకులు పసుపు రైతులతో కలిసి ముప్పాళ్ల మాట్లాడారు. కోల్డ్ స్టోరేజ్ ప్రమాద ఘటనలో వంద కోట్ల రూపాయల నష్టం సంభవించినా ప్రభుత్వం పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పన్నెండున స్పందన కార్యక్రమంలో కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పిస్తామని చెప్పారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, పసుపు రైతు సంఘాల రాష్ట్ర కన్వీనర్ వెంకటేశ్వరరావు, జమలయ్య, రాజశేఖర్ రెడ్డి ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గత నెల పంతొమ్మిదవ తేదీ దుగ్గిరాలలో ఉన్న శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదం జరిగింది. సుమారు ఏడు వందల మంది పైచిలకు రైతులు మెరుగైన ధర వచ్చినప్పుడు క్వాలిటీ చెడకుండా నిల్వ కేంద్రంగా ఉన్న కోల్డ్ స్టోరేజీలో తమ పసుపు బస్తాలని దాచుకున్నారు. దానికి రెంట్ కడతారు, ఇన్సూరెన్స్ కూడా రైతులు కంప కోల్డ్ స్టోరేజీకి చెల్లిస్తారు. కోల్డ్ స్టోరేజీ వారికి నచ్చిన ఇన్సూరెన్స్ కంపెనీలో ఇన్సూర్ చేస్తారు. ఈ ఏడు వందల మంది రైతులకి సంబంధించి సుమారు లక్ష పదిహేను వేల బస్తాలు అందులో నిల్వ చేయబడ్డాయి. కంపెనీ అంటే కోల్డ్ స్టోరేజీ కంపెనీ ఈ పసుపు బస్తాలకి కాను నలభై ఐదు కోట్లు మాత్రమే ఇన్సూరెన్స్ చేసింది. పసుపు విలువ అయితే వంద కోట్లు పైచిలకు ఆ రోజు మార్కెట్ ధర ప్రకారం ఉంటుంది. రైతులు తమ రక్త మాంసాలను వడ్డీ రేయి పగలనే తేడా లేకుండా శ్రమించి కష్టార్జితాన్ని మంచి ధరకు అమ్ముకుంటే కుటుంబ అవసరాలు, బిడ్డల చదువులు, పెళ్ళిళ్ళు, వ్యవసాయ పెట్టుబడులు ప్రతి సంవత్సరం ఏదో రకమైన కష్టం రైతులు ఎదుర్కొంటున్న దశలో గత పదేళ్లుగా మధ్యలో ఒకటి రెండు సంవత్సరాలు తప్ప పసుపు రైతులకి మంచి ధర లేని పరిస్థితుల్లో దీర్ఘకాలంగా దాచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. జిల్లా కలెక్టర్ వివిధ శాఖల అధికారులతో పదకొండు మందితో కమిటీ వేశారు. కమిటీ మూడో రోజు విజిట్ చేసింది, రైతుల మనోభావాలు తెలుసుకుంది. కానీ ఇంకా తగలబడిపోతుంది, ఇంకా నిప్పుంది అనే పేరుతో కమిటీ నివేదిక కాలయాపన చేస్తున్నారు. వెంటనే వ్యవసాయ మంత్రి, మార్కెటింగ్ శాఖ మంత్రి జోక్యం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండే రైతు సహాయ నిధి లేదు ముఖ్యమంత్రి సహాయ నిధి, మీరైతే ఐదు వేల కోట్లు రైతు సహాయ నిధి ఏర్పాటు చేస్తామని ఎన్నికల ముందు చెప్పారు. అది చేయకపోయినా ముఖ్యమంత్రి సహాయ నిధి ఇమ్మీడియట్గా ఒక యాభై శాతం ప్రతి రైతుకి చెల్లించాలని, అది సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఇచ్చి రైతుని తక్షణం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు పన్నెండవ తారీఖు సోమవారం స్పందన సందర్భంగా Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయానికి పసుపు రైతులందరూ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఒక యాత్ర పెట్టాము. దాంట్లో ప్రతి రైతు పాల్గొనాలని, ప్రభుత్వం తక్షణం మేము చెప్పిన డిమాండ్ అంగీకరించి అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.